హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి Goan స్పెషల్ chicken xacuti recipe ని ఎలా చేయాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను ఒక కేజీ చికెన్కి. ఇది వచ్చేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరొక వైపు మిక్సీ జార్లో కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ఇంకా పచ్చిమిరపకాయ కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా వీళ్ళు గోవన్స్ కొబ్బరి తురుము వేస్తారన్నమాట. ప్రతి ఇంట్లోనూ ఇక్కడ కత్తిపీట ఉంటుంది, చేపలు క్లీన్ చేసుకుంటాం కదా అలాంటిది. దానికి కొబ్బరిని తురుముకోవడానికి కూడా ఉంటుంది అన్నమాట. ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు కొబ్బరి తురుమే యూజ్ చేస్తారు మోస్ట్లీ వాళ్ళ కర్రీస్లోకి. నా దగ్గర అది లేదు కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నేను ఈ విధంగా ముక్కలు వేస్తున్నా కాబట్టి అది కూడా ఉడకాలి కాబట్టి ఉల్లిపాయలతో పాటు ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత వేసేసాను. లేదు మేము తురుము వేసుకుంటాము అనుకుంటే ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతున్న టైంలో కూడా వేసుకోవచ్చు. మరొక వైపు చికెన్లోకి సాల్ట్, పసుపు, ఇంకా నిమ్మరసం, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ అది కూడా వేసి మంచిగా కలిపి పక్కన పెట్టాలన్నమాట ఒక పది పదిహేను నిమిషాల పాటు. మరి ఎక్కువసేపు ఉండకూడదు, ఏమంటే మరి ఎక్కువసేపు మ్యారినేట్ చేసినా కూడా మరీ సాఫ్ట్ అయిపోద్ది అన్నమాట చికెన్ అయితే. తర్వాత కూర మరీ సాఫ్ట్ సాఫ్ట్గా ఇంకా నలిగిపోతుంది అన్నమాట చికెన్ పీసెస్. సో ఎక్కువసేపు నానబెట్టుకోకుండా జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. అక్కడ మనం ఉల్లిపాయలు ఇంకా కొబ్బరి వేయించుకుంటున్నాం కదా, అది కూడా లో ఫ్లేమ్లో వేయించుకుంటాం కాబట్టి సేమ్ టైం సరిపోతుంది. అది ఫ్రై అవ్వడానికి ఇంకా ఇది మ్యారినేట్ అవ్వడానికి టైం అయితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా. చూస్తున్నారు కదా, మనకి చిన్న చిన్నగా అయితే కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఏమంటే మళ్ళీ మాడిపోతే ఆ టేస్ట్ మారిపోతుంది, ఇంకా టెక్స్చర్ కూడా మారిపోతుంది. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే అది మాడిపోకుండా కొంచెం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకునే ముందు ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. ఇది గోవన్ గరం మసాలా, దీన్ని సాంబార్ పౌడర్ అని కూడా అంటారు. ఆల్రెడీ నా ఛానల్లో ఇది అప్లోడ్ చేస్తున్నాను ఎలా చేయాలి అన్నది. ఇది డిఫరెంట్ అరోమా ఉంటుంది అన్నమాట. సో దాన్ని కూడా వేసి వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయిలోకి ఆయిల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఇక్కడైతే నేను హాఫ్ ఉల్లిపాయ మాత్రమే తీసుకున్నాను, మీడియం సైజ్ ఉల్లిపాయలు హాఫ్ ఉల్లిపాయ అనమాట. ఇప్పుడు కూడా ఉల్లిపాయలు మాడిపోకుండా మంచిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఏ కర్రీ అయినా సరే మనం పోపు ఇలాంటివి పెట్టుకునేటప్పుడు అవి మాడిపోకుండా ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, సో ఆ చికెన్ని డైరెక్ట్గా వేసేసుకోవాలి. చికెన్ని వేసేటప్పుడైతే నేను ఫ్లేమ్ని హైలోనే పెడతాను మోస్ట్లీ ఎప్పుడైనా సరే.
ఈ చికెన్ అయితే ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అడుగులో మాడిపోకుండా. చూసారు కదా, ఇక్కడ వాటర్ అయితే రిలీజ్ అయింది చికెన్లో నుంచి. ఈ రెసిపీ నేను మా నైబర్ ఆంటీ దగ్గరే నేర్చుకున్నాను. వెళ్ళి ఆమె చేస్తే చూస్తే ఇంకా బాగుండేమో, కానీ జస్ట్ విన్ని బుక్లో నోట్ చేసుకుని ఇప్పుడు ట్రై చేశాను అనమాట. కూర అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా ఆంటీ కూడా కర్రీ ఇచ్చాను అనమాట టేస్ట్ చేయడానికి. ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు ఆంటీ, కూర చాలా బాగుంది అని చెప్పి. సో మనకి చికెన్ ఈ విధంగా సగం అట్లు కుక్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకొని మనకి సరిపడా వాటర్ని అయితే పోసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మోస్ట్లీ ఈ రెసిపీని రాస్ ఆమ్లెట్కి యూజ్ చేస్తారు. నా ఛానల్లో మీరు చూసే ఉంటారు, రాస్ ఆమ్లెట్, Goa లో రాస్ ఆమ్లెట్ తిన్నాను అని చెప్పేసి. సో దానికి యూజ్ చేస్తారు మోస్ట్లీ దీన్ని. రైస్లో కూడా తీసుకుంటారు, కానీ అది వచ్చేసి అందులో వచ్చేసి కారం యూజ్ చేస్తారు, కారం పొడి. ఈ కొత్తిమీరని స్కిప్ చేసేసి ఆ టైప్ ఆఫ్ chicken xacuti కూడా నేను నెక్స్ట్ ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. వన్స్ మనం సరిపడా వాటర్ తీసుకున్న తర్వాత ఇది సాల్ట్ అండ్ ఎవ్రీథింగ్ సరిపోయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏదైనా అవసరం అయితే సాల్ట్, కారం తక్కువ అయితే ఒక రెండు పచ్చిమిరపకాయ కట్ చేసి వేసేసుకోవచ్చు. సో మనకి ఇంకా ఈ కర్రీని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేసుకుంటున్నాను నేను, మూత పెట్టేసి. ఇక్కడ లాంగ్వేజ్ డిఫరెంట్ ఉంటుంది, ఇంకా కుకింగ్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అర్థం కాలేదు కదా ఏంటంటే ఇక్కడ నార్త్ Goa, సౌత్ Goa అని రెండు రకాలన్నమాట. సో నార్త్లో ఉండే వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, సౌత్లో ఉండే వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు. అందులో కూడా మాప్సా ఏరియా వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, పోర్వరిం ఏరియా వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, ఇంకా పంజిమ్ వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, వాస్కో సైడ్ ఉండే వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు అనమాట. అదే కాకుండా హిందూస్ ఒకలాగా మాట్లాడతారు, క్యాథలిక్స్ ఒకలాగా మాట్లాడతారు. మనం క్యాథలిక్స్ దగ్గర నేర్చుకున్న ఆ కొంకణి పదం ఏదైతే ఉంటుందో దాన్ని వెళ్ళి హిందూస్ దగ్గర మాట్లాడామనుకోండి, ఇది తప్పు, కరెక్ట్ కాదు అది, ఇదిగో ఇలా మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళు వేరే పదం, అంటే కొంచెం సిమిలర్గా ఉండే వర్డే కానీ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. మళ్ళీ చెప్ ఈవెన్ వంటలు కూడా అంతే. ఇప్పుడు chicken xacuti చూపిస్తున్నాను కదా, దీన్ని తీసుకెళ్ళి నేను వేరే వాళ్ళకి పెట్టాను అనుకోండి, ఇది మా సై మా స్టైల్ కాదు వేరే స్టైల్ అని చెప్పేసి అంటారనమాట. సో అట్లాగా ఇక్కడ ఏమైందంటే నేను వీడియోని ఆన్ చేసాను అనుకున్నాను, కానీ అది ఆన్ చేయడం మర్చిపోయాను. సో ఏం లేదు, ఈ విధంగా మనం పేస్ట్ని చికెన్లో వేసిన తర్వాత ఇంకా ఏం యాడ్ చేయలేదు, జస్ట్ దాన్ని చికెన్ ఉడికే వరకు మరిగించుకున్నాను అంతే, కర్రీని ఉడికించుకున్నాను. వన్స్ ఆయిల్ ఫ్లోట్ అవుతుంది కదా మనం లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నప్పుడు, సో అది ఆయిల్ వన్స్ తేలితే ఇంకా చాలు, ఇంకా స్విచ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.
అంతే, మనకి సింపుల్గా టేస్టీగా చికెన్ చాకుటీ రెడీ అవుతుంది. నేను చెప్తున్నాను కదా, ఇది రైస్లో కంటే కూడా రాస్ ఆమ్లెట్ అంటే లైక్ పావు అవి ఉంటాయి కదా, వాటితోనే బాగుంటుంది. రైస్లోకి వేరే స్టైల్ అనమాట, అది బాగుంటుంది. సో అది కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు ఈ వీడియో చూసింటే thank you. ఇంకా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.